ప్లాన్ చేసుకుని కావాలి. డబ్బులు లేవు, డబ్బులు రెడీగానే స్కూల్ డబ్బులు ఇస్తాం కదా.
మొ- మొబైల్ లెట్రిన్స్ కూడా తెప్పిస్తాను. మొబైల్ లెట్రిన్స్ కూడా తెప్పిస్తాను.
మొబైల్ టాయిలెట్స్
టాయిలెట్స్.
బాయ్స్ ఇక్కడే.
బాయ్స్ అకామిడేషన్
దీనే సరిపోద్దా ఇలా?
దీన్ని అక్కడ ఇంకో చిన్న స్కూలు రైతు వేదిక ఉంది.
అంటే ఏదో ఒక ఒకటో రెండో సెంటర్లు పెట్టేది, ఎక్కువ సెంటర్లు పెడితే మన కంట్రోల్ ఉండదు.
రెండు అక్కడ అక్కడన్నా
వన్
వెలుతురు పడుతుంది, ఏడ పడుతుంది
ఇక్కడ
ఫిఫ్టీ దాకా
పట్టర్లే మనిషి.
పక్కన కూడా
టెన్ టీమ్స్
ఫోటో వెలుతురు.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏం చేద్దామంటే అందరినీ కన్సర్న్ వాళ్ళు అందరినీ కూడా ఉండేవాళ్ళు, హెడ్ మాస్టర్లు, వాళ్ళ
ఒకసారి అందరినీ ఒక
రేపు రేపు
స్కూల్ పీడిఎఫ్.
రేపు రేపు అందరు మండల
రేపు అన్ని డిపార్ట్మెంట్లు
రేపు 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 వర్షం వస్తుంది కదా,
పదకొండింటికి.
రేపు హెవీగా ఉంటుంది.
రేపు మొత్తం దుమ్ము దుమ్ము ఉంటుంది, నిలబడేటట్టు. ఆల్రెడీ ఆడ క్రాస్ అవుతుంది, ఒక గంటకు రెండు గంటలకు చూసి వాళ్ళు ఏం క్రాస్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వస్తారు రేపు అసలు, మీకు డౌట్ లేదు. నాకు తెలిసి పదకొండు పన్నెండు గంటలకు ఎంత రెండు మూడు గంటలకు అందుకుంటుంది, అందుకుంటుంది పక్కా
నైట్ స్టార్ట్ అవుతుంది, మిడ్ నైట్ స్టార్ట్ అవుతుంది.
అవును.
అందుకుంటుంది. మనకు అది చూసాం, అది పక్కకే ఉందిరా, మనకు దగ్గర ఉంది. భద్రాద్రి కొత్తగూడెం దగ్గర ఉంది. వీడు నేను క్లాస్మేట్ల నెక్స్ట్ రెండు పెడితే అయిపోయింది. వీళ్ళ వీళ్ళ విలేజ్ నుంచి కూడా ఇలా వాలంటీర్ గిట్ట వస్తే తీసుకో, వాలంటీర్ తీసుకున్న వాళ్ళకి టీ షర్ట్స్ ఒక కలర్ టీ షర్ట్స్ ఏమన్నా
అవి అవి పీడీలు వాళ్ళు.
చూస్తుందా? ఎందుకంటే వాళ్ళ ఐడెంటిఫై పోరాలు వచ్చి చెత్త నాకులు అందరూ వచ్చి డిస్టర్బ్ చేయకుండా ఐడెంటిఫైడ్ పిల్లలే, కొంచెం నీట్గా ఉన్న పిల్లలు కొంచెం మళ్ళీ ఇప్పుడు అంటే అలా మళ్ళీ వాళ్ళు చాలా బ్యాచ్ వస్తే, ఎందుకంటే అమ్మాయిలు వస్తున్నారు, చికాకు అవుతుంది.
అవును అవును
వేరే వాళ్ళు మనము వాలంటీర్స్ కూడా వేరే వాళ్ళని ఐడెంటిఫై చేసినట్టు ఉండాలి. మరి అది కూడా ఒక చికాకు అవుతారు. గర్ల్స్ వస్తున్నారు, గర్ల్స్ వస్తున్నారు, గర్ల్స్ వచ్చే సెంటిమెంట్స్ కదా వాళ్ళకి.
అవును
అక్కడ కూడా ఒకసారి చూడాలి. నేను మళ్ళీ వస్తాను అంటే మాకు రోజు వద్దు, రోజు వద్దాం అనుకుంటారు, రోజు ఏ పని పడుతుంది. మళ్ళీ రేపు వర్షం అంటారు, రేపు ఎల్లుండి మళ్ళీ అంటారు.
అవును.
మళ్ళీ మేము సెకండ్ కానీ థర్డ్ కానీ వస్తాం కదా. వచ్చినప్పుడు వీళ్ళ అకామిడేషన్ వాళ్ళ అకామిడేషన్ ఇది అప్పటికల్లా ఇది కూడా ఒక షేప్ వస్తుంది. అకామిడేషన్ కూడా చూడు, అకామిడేషన్ చూడాలి. మన పెట్రోలింగ్ కూడా పెట్టాలి పర్టికులర్.